హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి వెల్లుల్లి బొరుగులండి. చాలా రుచిగా ఉంటాయి. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా గుండెకు అప్పుడప్పుడు మనం వెల్లుల్లి తీసుకోవటం వల్ల గుండెకి చాలా మంచిదండి. రక్త ప్రసరణ అనేది సక్రమంగా అవుతుంది. సో ఈరోజు మనము వెల్లుల్లి వేసి మసాలా బొరుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకోండి. కడాయి కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఒక కప్పు బొరుగులు వేస్తున్నానండి. ఈ బొరుగులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు తెచ్చుకునే బొరుగులు అయితే వేయించని అవసరం లేదండి. ముందుగా ఇంట్లో స్టాక్ పెట్టుకున్నట్లయితే కొంచెం వేయించుకోవటం వల్ల మనకి క్రిస్పీగా అవుతాయి. ఇగోండి, ఇలా మనకి కరకరలాడుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బొరుగుల్లోకి వెల్లుల్లి కారము ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు రోట్లో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మనకి కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. మరి మెత్తగా లేకుండా అక్కడక్కడ మనకి వెల్లుల్లి రెబ్బలు పలుకులు కనిపించే విధంగా ఇలా దంచుకోవాలి. ఇలా కొద్దిగా దంచుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను మిర్చి పౌడర్ వేస్తున్నానండి. ఇది మీరు కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు బొరుగులకి ఒక స్పూను మిర్చి పౌడర్ వేశాను. ఈ మిర్చి పౌడర్ కూడా అంతా వెల్లుల్లి కలిసే విధంగా దంచుకోవాలి. ఇదిగోండి, ఇలా వెల్లుల్లి ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టేసుకున్నాం కదా, అదే బొరుగుల కడాయిలోనే ఇప్పుడు ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఎండు కొబ్బరి పలుకులు వేస్తున్నానండి. ఎండు కొబ్బరి వేసుకోవటం వల్ల తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పప్పు వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇష్టం ఉండేవాళ్ళు పల్లీలు కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో పిల్లలకి ఇష్టం ఉండదు, ఏరేస్తూ ఉంటారు, అందుకని చెప్పేసి నేను వేయట్లేదండి పల్లీలు. మీరు ఒకవేళ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా కరకరలాడుతూ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఇదంతా పసుపు అంతా కూడా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని వెల్లుల్లి అంతా కూడా పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలండి నూనెలో. ఇలా వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని వేయించుకోండి, లేదంటే వెల్లుల్లి తొందరగా మాడిపోతుంది, టేస్ట్ అంత బాగోదండి, చేదు వచ్చేస్తుంది. ఇలా సిమ్లో పెట్టేసుకొని పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి.
ఇగోండి, ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టేసుకున్న ఈ బొరుగుల్లో వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి గరిటెతో మిక్స్ చేయండి. తర్వాత చేతితో కలుపుకుంటే మనకి బాగా పడుతుందండి ఈ బొరుగులకంతా కూడా. ఇగోండి, వెల్లుల్లి బొరుగులు రెడీ అయిపోయాయి. చాలా రుచిగా ఉంటాయండి. కరకరలాడుతూ సాయంత్రం పూట వర్షం పడినప్పుడు ఇలా చేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటాయి. నోరు బాగా లేనప్పుడు, నోటికి ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు ఇలా వెల్లుల్లి బొరుగులు చేసుకొని తినండి. ఒకసారి చేసి పెట్టేసుకున్నామంటే ఒక 1 మంత్ వరకు కూడా నిలువ పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు తినే పాటైతే సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని తినటం వల్ల రుచి చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా స్కూల్ నుండి రాగానే ఇలా చేసి ఇవ్వచ్చు, చాలా రుచిగా ఉంటాయి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెల్లుల్లి బొరుగులు ఎలా చేశానో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.